నా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అంతా చాలా తెలివి కల్లోళ్ళు అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఈరోజు మా సబ్స్క్రైబర్స్కి చిన్న క్వశ్చన్ అనమాట. ఈ గ్రీన్ కలర్ శారీ ఎంత కాస్ట్ పడుతుంది, ఎన్ని వేలు పడుతుందో మీరు కామెంట్ చేయాలి. చూసారు కదా, ఈ శారీ అయితే నాకు చాలా నచ్చి తీసుకున్నానండి. నంద్యాల జీవీ మాల్ అనమాట. మాకైతే తిరుపతి చిన్న మొక్కుబడి ఉంది, అందుకే కొత్త బట్టలు కావాలని చెప్పేసి షాపింగ్ అయితే చేసాము. ఒకటి డైలీ వేర్ శారీ, ఒకటేమో కొంచెం అఫీషియల్గా ఉండాలని తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత ఉంది అనేది మీ తెలివికి పదును పెడుతున్నాను, మీరు కామెంట్ చేసేయండి. అయితే షాపింగ్ చేసి వస్తూ వస్తూ మేము చిన్న చిన్నవి కూడా ఐటమ్స్ షాపింగ్ చేసామండి మా పాపకు కావాల్సినవి. ఇవైతే జీవీ మాల్లో కాదులేండి, ఇది బయట అయితే తీసుకున్నాము. అలాగే పాప కూడా ఒక డ్రెస్ తీసుకున్నామండి. పాప అయితే ప్లాజా అండ్ పైన టీ షర్ట్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకుంది అనమాట. రెండు డిఫరెంట్ డిఫరెంట్ అనమాట అవి, అంటే సెట్టెడ్ కాదు. నేనైతే వేరే డ్రెస్ మీదకి ఒక లెగ్గింగ్ కూడా తీసుకున్నాను. పాప డ్రెస్ చూసారా, పైన టీ షర్ట్ లాగా ఉంది, కింద ప్లాజో బ్లాక్ ప్యాంట్ ఇచ్చాడనమాట. బాగుంది, చాలా క్లాస్గా ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. జీవి మాల్లో చాలా బాగుంటాయి అనమాట.